రాజకీయంగా ఫైట్ చేయదలుచుకుంటే నాతో చేయండి, దమ్ము ధైర్యం ఉంటే. మీకు చేతగాక ఆడంగిగాక మా కుటుంబ సభ్యుని బయటకు రాగాల్సిన అవసరం లేదు. ఇది రాధాకృష్ణ గారికి, అదేవిధంగా మహేష్ గారికి, అట్లాగే ఒక రకంగా TV5 కూడా నేను చెప్తున్నాను. ఏదైనా ఉంటే నాతో ఫైట్ చేయండి, నో ప్రాబ్లం. మా కావలి నియోజకవర్గ ప్రజలకి నా మీద నమ్మకం ఉంది. రేపు జరగబోయే ఎలక్షన్స్లో కూడా ఎవరు ఏంది, ఎవరు మాఫియా, ఎవరు మైనింగ్ మాఫియా మీ అందరికీ కూడా తెలుసు కదా. ఆ జయదంకి మండలంలో అన్నవరం క్వారీలో ఎవరు ఇది చేసి ఈరోజు క్వారీ సీజ్ చేసి వెహికల్స్ కూడా అమ్మేసి ఈరోజు అభ్యర్థిగా పోటీ చేయాలని ట్రై చేస్తున్నారు ఎవరో తెలుసు కదా. ఇవన్నీ ఉన్నాయి. ఈడెవ్వరు భయపడేవాడు లేదు. కావలి నియోజకవర్గ ప్రజలకు బాగా తెలుసు. సరైన బుద్ధి అటు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పోటీ చేయబోయే అభ్యర్థికి 2024లో తప్పకుండా చెప్తారు. ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని ఆశీర్వదిస్తారో తొందరగా 2-3 నెలల్లో జనాలే దానికి తగిన ఆన్సర్ ఇస్తారు. There is no doubt. కాబట్టి ఇది ఫైనల్ ప్రెస్ మీట్ నాది. ఎందుకంటే ఈ ఏబిఎన్ ఛానల్, TV5 ఏదైతే పచ్చ మీడియా ఉందో వారు ఎన్ని రాసుకున్నా కూడా వారు రాసే ముందు వేసే ముందు వాడు అమ్మ అబ్బకు పుట్టుంటే ఇది నిరూపించి ఎన్నైనా వేసుకోమను. ఇది నిరూపించిన తర్వాత ఈ ప్రాపర్టీ మొత్తం కూడా లేఅవుట్కి వేస్తున్నాం కదా, వాడు ఆపేస్తా, ఆపేసి అనాథాశ్రమం రాసి ఇచ్చేస్తా. Challenge, this is Pratap Reddy. నా భూమి గురించి, నా భూమి గురించి, నా భూమి నా 14 44 సెంటు నాది. కలిసి అంటే ఇప్పుడు జాయింట్ పక్కనోడు చేస్తే ఒప్పుకుంటావా? మీ ఇంటి స్థలంలో పక్కనోడు కట్టుకుంటే ఒప్పుకుంటావా? నువ్వు పోతావు కదా కోర్టుకి. తెలుగుదేశం వాడు చంద్రబాబు నాయుడు వస్తుంటే డ్రామా వేస్తాడు వాడు మా ఇంటికాడికి వచ్చి. అందుకే వాడికి భగవంతుడు చూస్తూ ఉంటాడు. అందుకే వాడు పైగా వాడి మీద కేసు వేసి ఆత్మహత్య చేసుకుంది. భగవంతుడు చూస్తూ ఉంటాడు, గమ్ము వదలడు. ఏదైనా పాపాలు చేస్తే కావాలని చంద్రబాబు నాయుడు వస్తాడని డ్రామా ఆడితే ఇట్టాంటివే జరుగుతాయి. దాని గురించి ఎవరు తర్వాత ప్రత్యాపడాల్సిన అవసరం కూడా లేదు అటువంటి వారి గురించి. ఏదో అక్రమ లేఅవుట్ వేస్తాడు, ఏదో ఉంటే పెనాల్టీ కట్టుకుంటారు. ఇప్పుడు ఈరోజు అక్రమ లేఅవుట్ చాలా మంది వేస్తుంటారు. అదేదో వేస్తావు అంటే కట్టుకుంటావు, పెనాల్టీ కట్టుకుంటావు, మున్సిపాలిటీ గొప్ప కార్పొరేషన్ కట్టుకుంటారు, దాంట్లో తప్పేం లేదు. ఎన్ని అక్రమ లేఅవుట్స్ ఈరోజు రెగ్యులరైజేషన్ చేయడం లేదు, పెనాల్టీ కట్టించుకొని అవి ఏమంటే వాళ్ళు చూసుకుంటాం, మాకెందుకు?